నరకమన్నది చివరి మరణం, శత్రువు. మనకి ఆఖరి శత్రువు నరకం. నరకము తప్పించుకున్నవాడే మనిషి. మనిషి భూమి మీద ఎంతకాలం బతుకుతాడు అన్నది మాత్రం గ్యారంటీ లేదు. బతుకును గురించి ఆలోచించకండి. నేను పరలోకానికి వెళ్ళగలనా, నరకానికి వెళతానా అని ఆలోచించుకుని బ్రతకండి. మనం చేస్తున్న ప్రతిదీ మనల్ని మనమే పరిశోధించుకుంటూ జీవితాన్ని జీవించండి. చనిపోవటం అన్నది పెద్ద గొప్పేం కాదు, ఏదో ఒక రోజు చనిపోతాం. చనిపోయిన తర్వాత నీ గమ్యం ఏంటి? నరకమా పరలోకమా? ఇది నీవు శ్రద్ధగా యోచించాల్సిన విషయం, నువ్వు పోరాడాల్సిన విషయం ఇదే. నువ్వు నరకం వైపు ప్రయాణిస్తున్నావా, పరలోకం వైపు ప్రయాణిస్తున్నావా అన్నది నీకు ముఖ్యమైన విషయం. బాప్తీసం పొందినంత మాత్రాన పరలోకం వెళ్తామని అనుకోకండి. చర్చికి వచ్చినంత మాత్రాన పరలోకానికి నేను వెళ్ళిపోతానని అనుకోకండి. దేవుని కొరకు ఏదో చేస్తున్నాను పరలోకానికి వెళ్ళిపోతానని అనుకోకండి. పరలోకానికి నువ్వు వెళ్ళాలంటే పోరాడాల్సిన జీవితం ఉంది, పోరాడవలసిన జీవితం ఉంది, పోరాటం చేయవలసిన జీవితం ఉంది. చులకనగా తీసుకోకండి ఏది కూడా. నువ్వు ఉదయం పనికెళ్ళి సాయంత్రానికి వచ్చి ఇంటికి వస్తున్నావంటే ఎంత కష్టపడితే ఆ డబ్బులు వస్తున్నాయో యోచించుకోండి. ఉదయం వెళ్ళి సాయంకాలం వరకు కష్టపడితే కదా నీకు డబ్బులు వస్తున్నాయి. ఉట్టినే ఎవడైనా నీకు పది రూపాయలు ఇవ్వడు. కనుక దేనికైనా పోరాటం ఉంది. పరలోకానికి వెళ్ళాలంటే పోరాటం ఉంది. ఆ పోరాడాల్సిన శత్రువైన ఒక శత్రువుని మీ ముందు పెడతాను ఈ రోజున. ఆ శత్రువుని మీరు జయించండి.
పరలోకానికి చేరగలిగిన వ్యక్తి శత్రువులు తెలుసుకుని ఆ శత్రువులను కొట్టగలిగిన స్తోమత కలిగి ఉండాలి. ఏదో ఉట్టినే కాలక్షేపం కోసం భక్తి చేయకండి. ఆచారపూర్వకమైన భక్తి మంచిది కాదు. ఏదో వచ్చి వెళతాం అన్నది మంచి భక్తి కాదు, గుర్తుపెట్టుకోండి. భక్తిలో శక్తి కలిగిన విజయం ఉంది, శత్రువుని ఓడించగలిగిన విజయం ఉంది. అటువంటి భక్తి చేసి నీ గమ్యమైన పరలోకానికి చేరటానికి ప్రయత్నం చేయండి. ఒకటో కొరింథీయులకు రాసిన పత్రికలో నుండి పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరో వాక్యాన్ని చదువుకుందాం. దేవుని బిడ్డలారా, ఆత్మీయ తండ్రి సంఘాలను కట్టి ఆ సంఘాలలో ఉన్న వ్యక్తులను స్థిరపరచటానికి, బలపరచటానికి ఒక తండ్రి ఆవేదన. కొరింథీలో ఉన్న సంఘాన్ని కాపాడాలని, పరిశుద్ధాత్మ ద్వారా సంఘం నడిపించబడాలని, నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్లకుండా ఉండాలని అపోస్తులైన పౌలు గారు పడుతున్న తపన. ఆయన ఈ పత్రిక రాస్తూ అనేకమైన మాటలు సంఘానికి వివరిస్తూ ఆఖరిగా మరొక మాట చెబుతున్నాడు. ఆ మాట ఏంటంటే, కడపట నశింపజేయు శత్రువు మరణం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కడపట నశింపచేయు శత్రువు మరణం. చివరిగా మనల్ని నాశనం చేసే శత్రువు మరణం అని. కడపట శత్రువు, చివరి శత్రువు మరణం. ఈ మరణాన్ని జయించాలి. మరణం అంటే మనిషి చనిపోయిన కాదు, శరీరంతో ఉన్న మనిషి చనిపోవటం మరణము కాదు. ఇది నరకము, అగ్నిగుండములో పడకుండా కాపాడుకునే మరణం. నిన్ను నరకము పరలోకానికి వెళ్లకుండా నిన్ను ఏదో ఒక విధంగా మోసం చేసి ఆ నరకములో పడేసి తొక్కటానికి ప్రయత్నిస్తున్న మరణం, అది కడపట నశింపచేయు శత్రువు.
మరణం అంటే అర్థం ఏంటంటే దేవునికి ఎడబాటు చేయటం, దేవుని నుండి నీవు దూరం అయిపోవటం మరణం అంటే. మరణము అంటే అర్థం ఏంటంటే దేవుని నుండి నీవు దూరమైపోవటం. గుర్తుపెట్టుకోండి, దేవుని నుండి ఎడబాటు అవటం, దేవునికి దూరంగా పోవటం మరణం. దేవునికి దూరంగా పోవటం అంటే నరకంలో పడిపోవటం. ఒక మనిషి దేవునికి దూరం అయ్యాడంటే వాడు నరకానికి వెళ్ళిపోతున్నాడు. దేవునికి ఎందుకు దూరం అయ్యాడు అంటే ఈ మరణం అనే శత్రువు పట్టుకుంది. ఒక మనిషి దేవునికి ఎందుకు దూరం అవుతాడంటే మరణం అనే శత్రువు ఆ మనిషిని పట్టుకుంది. కాబట్టి మనిషి ఆ మరణం అనే శత్రువుని జయించలేక ఓడిపోయి దేవునికి దూరమైపోయి నరకములో పడి కాలిపోవటానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలంలో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నీవు మరణానికి దూరంగా ఉన్నావా, దగ్గరగా ఉన్నావా? హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదో వాక్యం, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనుపోబడెను. ఆమేన్. విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆమేన్. మరణాన్ని దరిదాపులకి రానీలేదు. మీకు అర్థమవుతుందా? అంటే శరీరంతో చనిపోయిన విషయం కాదు ఇక్కడ. మరణం అంటే అర్థం ఏంటంటే దేవునికి ఎడబాటు, దేవునికి దూరం అయిపోవటం. దేవునికి దూరం చేసే ఈ మరణమును జయించటం. అది హానోకు మరణము చూడలేదంట. అంటే హానోకు దేవునికి దూరమైపోలేదు, దేవుడితోనే ఉన్నాడు, దేవుడితో తిరుగుతున్నాడు, దేవుడితో నడుస్తున్నాడు, దేవుడితో ఉంటున్నాడు, దేవుని వెనక పెట్టటం లేదు. మీకు అర్థమవుతుందా?
హానోకు మరణము చూడలేదంటే అర్థం ఏంటంటే దేవునికి ఎడబాటు కాకుండా ఉండే జీవితం జీవిస్తున్నాడు. నిన్ను దేవునికి దూరం చేసేది ఏదైనా ఉందంటే అది మరణమే. అదొక శత్రువు, నిన్ను చంపేసేది. క్రైస్తవులకి చాలామందికి దేవునికి దూరం అవటం అంటే సరదే, అది పెద్ద ఇంపార్టెంట్గా తీసుకోరు క్రైస్తవులు. ఒక ఆదివారం రాకపోతే పెద్ద ఏం పోతుందిలే అన్నట్టు ఫీల్ అయిపోతారు. కానీ దానివల్ల వచ్చే శాపమేంటో అర్థం కావటంలా. క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ఒక ఆచారంగా బతుకుతున్నారే, అలవాటుగా బతుకుతున్నారే. కానీ అయ్యో నేను దేవునికి దూరం అయిపోతున్నానా, దేవునికి దగ్గరగా ఉంటున్నానన్న ఆలోచన ఏ మనిషికి లేదు. ఎందెందుకు ఇక్కడ కూర్చున్నావు మీరు చెప్పండి? మీరు దేవునికి దూరంగా ఉన్నారో దగ్గరగా ఉన్నారో? దేవునికి దూరంగా ఉన్నవాడు ఎట ఎలా ఉంటాడు? ఎలా ప్రవర్తిస్తాడు? ఎలా నడుస్తాడు? ఎలా మాట్లాడతాడు? ఎలా జీవిస్తాడు? దేవుడితో దగ్గరగా ఉండి సత్సంబంధం కలిగిన వ్యక్తి ఎలా ఉంటాడు? దేవుడితో నడిచే వ్యక్తి ఎలా ఉంటాడు? ఈ రాత్రి మీకు మీరుగా ఒక్కసారి యోచించుకోండి. నువ్వు దేవునికి దూరంగా ఉన్నావా, దగ్గరగా ఉన్నావా? దగ్గరగా ఉండే పనులు చూస్తున్నావా, దూరంగా ఉండే పనులు చేస్తున్నావా? ఏ పనులు చేస్తున్నావు నీవు? మరణాన్ని చూడకుండా హానోకు కొనిపోయాడంటే దేవునికి ఎడబాటు చేసే దానిని లక్ష్య పెట్టకుండా దేవుడితో కలిసి జీవితానికి లొంగిపోవటం నేర్చుకున్నాడు హానోకు. ఈ మరణం అనే శత్రువు నన్ను దేవునికి దూరం చేసిద్ది, నేను దానికి లోబడను, లొంగిపోను. ఇంకో మాట మీకు చెప్పాలంటే మరణం అనే శత్రు పాపం. నరకాన్ని నువ్వు శత్రువుగా భావించు. ఒకరోజు ఈ భూమి మీద చనిపోతే నేను నరకానికి వెళ్ళను, అది నాకు ఒక శత్రువుగా నువ్వు భావించి దేవునితో జీవితాన్ని ఈ భూమి మీద జీవించడానికి ప్రయత్నించాయి.
ప్రతి మనిషికి నరక భయం లేదు. ఉందా? నరకమైన భయం ఉందా? నరకానికి వెళ్ళిపోతాను బాబోయ్, నరకములో నన్ను తీసుకెళ్ళిపోయే దేనికి నేను లొంగిపోను, నరకాను అనే మరణాన్ని జయిస్తాను, దాని స్వాధీనం నేను అవను. హానోకు మరణము చూడలేదంటే అర్థం ఏంటి తెలుసా? దేవునికి నచ్చని పని ఏది కూడా ఆయన చేయలేదు. భార్య ఉంది, పిల్లలున్నారు, కుటుంబం ఉంది, అన్నీ ఉన్నా దేవునికి ఇష్టమైన పని చేసుకుంటూ తన జీవిత యాత్ర కొనసాగించి ఓ రోజు మనం చూడకుండా వెళ్ళిపోయాడు. మీకు అర్థమవుతుందా? శారీరకంగా చచ్చిపోకుండానే వెళ్ళిపోయాడు. ఇంకేం వెళ్తావులేరా హానోకు, నాతో వస్తున్నావు కదా, ఇక వచ్చాయి, నాతో నడుస్తున్నావు కదా, నడిచేయి, ఇంకేం వెళ్తావులే ఇంటికి, ఇలాగే వెళ్ళిపోదాం పదా అని దేవుడు ఆ నడుస్తున్న నడుస్తున్న హానోకుని అలాగే తీసుకెళ్ళిపోయాడు. ఎంత బంధం దేవుడికి హానోక్కి, నీకు దేవుడికి ఎంత బంధం ఉంది? ఒక్క క్రైస్తవుడైనా ఈ బంధము కలిగి బతుకుతున్న వాళ్ళు ఉన్నారా? లోకం మీద, డబ్బు మీద, ఆస్తుల మీద, తిండి మీద, బంధువుల మీద, కులం మీద, గోత్రం మీద, ఇల్లు మీద, స్నేహితుల మీద ఉన్న బంధం దేవుని మీద ఉందా? జీవితం అంటే ఏంటనుకున్నారు? పూలబాట కాదు, పోరాడాల్సిన జీవితం. రేపు నీకు సుఖం కావాలా? ఇక్కడ పోరాడు. ఇప్పుడు దేవుడితో సంబంధం కోసం పోరాడు. మనుషులతో సంబంధం కోసం పోరాడతావు బిడ్డ నువ్వు. దేవుడితో సంబంధం కోసం పోరాడుతావా? ఆదికాండం రెండో అధ్యాయం పదిహేడో వాక్యం. మొదటి ఆదాముకి బోధిస్తున్న అద్భుతమైన శాస్త్రం తెలుసా? ఒరే బాబు, తోటలో ఉన్న మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష పండును నువ్వు తినొద్దు, తింటే నువ్వు చచ్చిపోతావు, మరణము నిన్ను కమ్మేసిద్ది.
ఇప్పుడు దాకా నాతో ఉన్నావుగా, నాతో కలిసి జీవించావుగా, నాతో కలిసి ఆటలాడుతున్నావుగా, నాతో కలిసి సరదాగా ఉన్నావుగా, నేను పరలోకానికి వెళ్తున్నా. వెళ్ళే ముందు నీకు ఒక ఒక ధర్మాన్ని బోధిస్తున్నా. ఏంటా ధర్మం అంటే, ఆ తోట మధ్యలో ఉన్న చెట్టుని పండు నువ్వు తినద్దు. ఎవరు బోధించే ధర్మం ఇది? ఎవరు బోధించే ధర్మం ఇది? సాక్షాత్తు సృష్టికర్త బోధించిన ధర్మం. ఎవరికి? మొదటి మనిషి అయిన దేవుని మహిమ స్వరూపిగా ఉన్న ఆదాముకి. దేవుని మహిమతో నిండిపోయి దేవుడితో రాత్రింపగలు ఆడుకుంటున్న ఆదాముకి దేవుడితో సమాధానం కలిగి, దేవుడితో సత్సంబంధం కలిగి, దేవుడితో ఆనందంగా ఆడుకుంటున్న ఆదాముకి ఇస్తున్న ఒక ధర్మోపదేశం ఏంటో తెలుసా? తోట మధ్యలో ఉన్న చెట్టు పండు నువ్వు తినొద్దు. హలో, తింటే చచ్చిపోతావు, మరణం అయిపోతావు. అంటే మరణం నిన్ను కమ్ముకుంటుంది, ఆ మరణం నిన్ను నాశనం చేస్తుంది. ఎంత చక్కని బోధ, ఎంత చక్కని బోధ. హలో, మీకు చక్కని బోధలు చేయట్లేదా? మీకు మంచి మంచి బోధలు చేయట్లేదా? ఈ మందిరములో సత్యమైన బోధ మీకు వినబడతలేదా? ఖండితమైన బోధ మీకు వినబడతలేదా? ఒకసారి ఆలోచించుకోండి. ఆ బోధ విన్న ఆదాము, అయ్యో దేవుడు నాకు ఇచ్చిన ధర్మశాస్త్రాన్ని నేను మీరకూడదు, మరణం వశం నేను పడకూడదు, మరణము నన్ను ఆక్రమించుకోకూడదు, మరణము నన్ను స్వాధీనం చేసుకోకూడదు, నేను దేవునికి దూరమైపోకూడదు, దేవుడితో ఉండాలి, దేవుడితో నడవాలి, దేవుడితో నా ప్రయాణం కొనసాగాలి అనుకుని ఆదాము పండు తినకుండా ఉంటే ఎంత బాగుండు. కానీ ఆదాము ఆ ధర్మాన్ని విన్నాడా? ఆ ధర్మాన్ని విన్నాడా? ఏం చేశాడు? ఏ ధర్మాన్ని అయితే దేవుడు బోధించాడో ఆ ధర్మాన్ని వినకుండా వ్యతిరేకమై ఆ పండు తిని చచ్చాడు. అంటే ప్రాణం సావల మరణం వచ్చేసింది, పాపము చోటు చేసుకుంది. దేవునికి ఎడబాటు అయిపోయాడు, దేవునికి సపరేట్ అయిపోయాడు, దేవునికి దూరం అయిపోయాడు. హలో, దేవుడు చెప్పింది చేస్తున్నావా? నీకు నచ్చినట్టు తిరుగుతున్నావా? ఏం చేయమన్నాడు దేవుడు? నువ్వేం చేస్తున్నావు? చాలామంది దేవుడు అన్యాయస్తుడు అంటున్నారు. నేను ఒప్పుకోను అసలు. ఆ మాట అంటే మాత్రం నేను ఒప్పుకోను.
దేవుడే అన్యాయస్తుడైతే ఇంకా న్యాయస్తుడు ఇంకెవడు ఈ ప్రపంచం మీద? చేసే పాపిష్టి మాటలు, పాపిష్టి భోగాలు, పాపిష్టి వేషాలు వేస్తూ నీవు శాపగ్రస్తుని అయిపోతున్నావు తప్ప దేవుడు ఏ మనిషిని శాపగ్రస్తునిగా చేయడు. నువ్వు అనుకుంటున్నావు నేను దేవుడితో ఉన్నానని, కాదు, నువ్వు దేవునికి దూరం అయిపోయే సంగతి నీకు అర్థం కావట్లా. ఒకరోజు సంసోను అనుకున్నాడు, ఏమని? దేవుడు నాతోనే ఉన్నాడని. ఆ డెలీలా ఒళ్ళో పడుకుని, ఒడిలో పడుకుని ఆ డెలీలా జుట్టు అంతా గొరిగించేసింది, జుట్టు అంతా పోయింది, మత్తులో ఉండిపోయాడు మనోడు. ఆ డెలీలా ఆ పాపిష్టి దాన్ని మత్తులో పడిపోయాడు, జుట్టంతా కట్ చేసింది. సంసోను ఫిలిష్తీయులు నీ మీద పడుతున్నారంది. మామూలుగా అప్పట్లాగే విరమించుకు లెగ్దాం అనుకున్నాడు, కానీ దేవుడు ఎడబాసిన సంగతి ఆడికి అర్థం కాలా. నేను దూరం అయిపోయాను, దేవుడు దూరం అయిపోయిన సంగతి అర్థం కాలా. విజృంభుతున్నాడు, ఎక్కడ ఇంక ఇంకేడా విజృంభితే ఇంకేడా, దేవుడు నాకు దూరం అయిపోయాడు అన్న సంగతి అర్థం కాలా. ఎక్కడ పడుకున్నాడు? ఒక వేశ్య ఒడిలో. దేవుని వరాన పుట్టి దేవుని సంకల్పం నెరవేర్చి దేవుడి చిత్తం నెరవేర్చాల్సిన వాడు ఒక డెలీలా ఒక వేశ్య ఒడిలో పడుకుంటే ఆ వేశ్య తన జీవితాన్ని నాశనం చేసిందన్న సంగతి అర్థం కాటల్లా. దేవుడు దేవుడు ఉన్నాడు అనుకుంటున్నాడు. ఉన్నాడా? ఉన్నాడా? అలాంటి క్రైస్తవులు లేరా? నాతో దేవుడు ఉన్నాడు అనుకున్న క్రైస్తవులు లేరా? దేవుడు చెప్పింది ఒక్క మాట చేయరు, కానీ దేవుడు ఉన్నాడు అంటారు. ఎలా ఉంటాడు రా? దేవుడు చెప్పిన పని ఒక్క మా ఒక్క పని చేయరు. వాక్యము ఏముందో ఆ వాక్యములో ఏం జరుగుతుందో ఒక్క వాక్యం నెరవేర్చరు. కానీ దేవుడు ఉన్నాడంటే ఎలా ఉంటాడు దేవుడు? ఎలా ఉంటాడు దేవుడు? నువ్వు విశ్వాసమేనా? దేవుడు చెప్పినట్టు చేస్తున్నావా? ధర్మశాస్త్రం నెరవేరుస్తున్నావా? ఆజ్ఞలు నెరవేరుస్తున్నావా? కట్టడలు నెరవేరుస్తున్నావా?
బైబిల్లో ఒకడు, ఒక యవనస్తుడు ధనవంతుడు, చిన్నప్పటి నుంచి నేను ఆజ్ఞలు పాటిస్తున్నాను, ఇంకేం నాకు లోటు, పరలోకం వెళ్ళిపోతాను. ఆజ్ఞలు పాటిస్తున్నావు మంచిదే, నీ ఆస్తి అమ్మి పేదలకు పంచిపెట్టి నువ్వు వచ్చి నన్ను వెంబడించంటే ఏమయ్యాడు? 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 దేవునికి దూరంగా పారిపోలేదా? ఆస్తిని పట్టుకున్నాడు వాడు. సంసారాన్ని ఏమన్నా ఢిల్లీలో పట్టుకున్నాడు, ఈ యవనస్తుడు డబ్బును పట్టుకున్నాడు, భూములు ఆస్తులు ఇల్లు పట్టుకున్నాడు. వీడు దేవునికి దూరం అయిపోయాడు. క్రైస్తవుడా, నువ్వెవరిని పట్టుకున్నావు ఈ రోజున? ఎవరున్నారు నీ మనసులో? నీ ఉద్దేశాలేంటి? నీ ఆలోచన ఏంటి? ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయం ఒకటి నుండి రెండు వాక్యాలు. మీరు మీ అపరాధము చేతను పాపము చేతను మీరు చచ్చిన వారై ఉండగా.
ఆయన మిమ్మల్ని క్రీస్తుతో కూడా బ్రతికించెను.
ఆమేన్. హలో, వింటున్నారా? మన చంపేస్తుంది ఏది? మన మరణం. అపరాధాలు పాపాలు చేస్తుంది మన చేత మరణం. కడపటి నశింపజేయు శత్రు మరణమైన మరణం మనల్ని అపరాధాలు పాపాలు చేయటానికి రెచ్చగొడుతుంది, అర్థం చేసుకోకుండా తిరుగు తిప్పుతుంది. దైవ బోధ అర్థం చేసుకోకుండా, దేవుని సేవకుడి మాట వినకుండా రెచ్చిపోయినట్టుగా చేస్తుంది. అపరాధాలు పాపాలు. నా ప్రియ సహోదరి సహోదరులారా, కడపటి నశింపజేయు శత్రు మరణమైన ఆ మరణాన్ని నీ దాపరికరికి రాకుండా కాపాడుకోవాలా, నీ చెంతకు చేరకుండా కాపాడుకోవాలా. ఏ పాపము, ఏ అపరాధము, ఏ నేరము, ఏ కుయుక్తి, ఏ కుట్ర, ఏ డబ్బు, ఏ ఆస్తి, ఏ బంధువులు, ఏ స్నేహితులు, ఏ చెడు వ్యసనాలు, ఏ చెడు మిత్రులు, వ్యభిచారులు, దొంగలు నీ సరిహద్దుకు రాకుండా నువ్వు కాపాడుకుంటేనే పరలోకానికి వెళ్తావు. మరణం అంటే అర్థం చెప్తున్నా, దేవుడికి నిన్ను ఎడబాటు చేసే వస్తువు ఏదైనా అది మరణమే. వాడి తల్లి అయినా సరే, తండ్రి అయినా సరే, చెల్లి అయినా సరే, అక్క అయినా సరే, భార్య అయినా సరే, బిడ్డ అయినా సరే, అన్న అయినా సరే, ఆస్తి అయినా సరే, దేవుడికి నిన్ను ఎడబాటు చేసేది ఏదైనా సరే దానితో నువ్వు పోరాడి బయటికి రా, దానికి లొంగిపోవద్దు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుడి మాటలు దీవించునుగాక.